North beauty Deepika Padukone గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. బాలీవుడ్ లో క్రేజీ ప్రాజెక్టులు చేస్తూ ఫుల్ బిజీగా ఉంది ఈ బ్యూటీ. పాన్ ఇండియా కమర్షియల్ సినిమాలకు కేర్ ఆఫ్ గా మారిపోయింది. ఇక ఈ భామ చేసే అందాల ఆరబోతకు అడ్డే లేదు. గత సంవత్సరం పఠాన్ సినిమాతో కెరీర్ లోనే బిగ్గెస్ట్ హిట్ అందుకున్న ఈ బ్యూటీ ఇటీవల ఫైటర్ మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా కూడా భారీ విజయాన్ని సాధించింది. దీంతో ఆమె తరువాతి సినిమాలపై అదే రేంజ్ లో బజ్ క్రియేట్ అవుతుంది. ఇక దీపిక ప్రస్తుతం చేస్తున్న ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ లో ప్రభాస్ హీరోగా వస్తున్న kalki two eight nine eight A D movie ఒకటి. దాదాపు ఐదు వందల కోట్ల బడ్జెట్ తో పాన్ ఇండియా లెవెల్లో వస్తున్న ఈ సినిమాను టాలెంటెడ్ డైరెక్టర్ నాగశ్విన్ తెరకెక్కుతున్నాడు. దీంతో ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఇదిలా ఉంటే తాజాగా కల్కి సినిమా గురించి ఒక న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అదేంటంటే ఈ సినిమా కోసం దీపిక భారీ రెమ్యూనరేషన్ తీసుకుంటుందట. ఇండస్ట్రీలో వినిపిస్తున్న టాక్ ప్రకారం కల్కి సినిమా కోసం దీపిక ఏకంగా ఇరవై కోట్లు పారితోషికంగా అంటుకుంటుందట. ఇది దీపిక కెరీర్ లోనే హైయెస్ట్ అవడం విశేషం. గతంలో ఒక్కో సినిమాకు పన్నెండు నుండి పదిహేను కోట్ల వరకు తీసుకున్న దీపిక కల్కి కోసం ఇరవై కోట్లు తీసుకోవడం హాట్ టాపిక్ గా మారింది. దీంతో ఈ న్యూస్ ఇండియన్ సినీ ఇండస్ట్రీలో చర్చనీయాంశంగా మారింది. ఇక kalki two eight nine eight A D cinema విషయానికి వస్తే సైంటిఫిక్ ఫ్యూచరిస్ట్ ఫిల్మ్ కాన్సెప్ట్ తో వస్తున్న ఈ సినిమాలో కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, దిశా పటాని వంటి స్టార్స్ కి రోల్స్ చేస్తున్నారు. దాదాపు షూటింగ్ కంప్లీట్ చేసుకున్న ఈ సినిమా మే తొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది.